నమస్తే, నేను మీ Kowsar Jahan. రెండు మూడు రోజులుగా సుమన్ టీవీలో ఒక వైరల్ అవుతున్న వీడియో చూశాను. టీవీ ఆర్టిస్ట్ పవిత్ర అనే ఒక ఆవిడ చనిపోవడం, ఆమెకు సంబంధించిన భర్త, బాయ్ ఫ్రెండ్, వాటెవర్ చందు అనేటువంటి వ్యక్తి ఇంటర్వ్యూ వీళ్ళు తీయడం, ఆ తర్వాత అతను చనిపోవడం, చనిపోయిన తర్వాత వీళ్ళు తీసిన లాస్ట్ ఇంటర్వ్యూకి సంబంధించిన క్లిప్పింగ్స్ని వీళ్ళు పదే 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 వైరల్ చేయడం, టెలికాస్ట్ చేయడం. ఇందులో కారణాలు ఏంటి, ఎందుకు చనిపోయారు, ఏంటి, దీనికి సంబంధించిన వివరాలు సేకరించడానికి పోలీసులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. కానీ సుమన్ టీవీ అందులోనూ ఈ సోకాళ్ళ యాంకర్, అతని పేరేంటో నాకు తెలియదు, ఈ చందు అనే వ్యక్తిని ఇంటర్వ్యూ చేశాడు, చివరి ఇంటర్వ్యూ అని చెప్పేసి. ఆ ఇంటర్వ్యూలో నేను గమనించినప్పుడు ఈ చందు అనేటువంటి వ్యక్తి మానసికంగా చాలా కుంగిపోయి ఉన్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు. Very dangerous sign. అతని మాటలే అర్థమవుతున్నాయి. కొన్ని రోజుల్లో తొందరలో గుడ్ న్యూస్ చెప్తాను అని ఒక రకంగా వెటకారంగా అతను మాట్లాడాడు. ఆ పక్కనే ఉండి అతన్ని ప్రశ్నలు అడిగి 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 మరింతగా బాధ పెట్టి ఏడుపొచ్చేలాగా చేసి తను కన్నీళ్లు పెట్టుకుంటే వీడియోకి ఎక్కువగా వ్యూస్ వస్తాయని, లైక్స్ వస్తాయని, షేర్లు వస్తాయని, తద్వారా వాళ్ళ ఛానల్కి డబ్బులు వస్తాయని ఇలాగ డిప్రెషన్లో ఉన్న మనుషుల్ని కూడా పిండి పిప్పి చేసి క్వశ్చన్లు అడిగి వాళ్ళ లాభానికి వాడుకునేటువంటి ఈ సోకాల్ యాంకర్ ఎవరైతే ఉన్నారో ఈ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను నీ ఫ్రెండ్గా నిన్ను చూస్తున్నాను కాబట్టి, నువ్వు ప్రస్తుతం ఏ లొకేషన్లో ఉన్నావో, ఎక్కడున్నావో, ఎలాంటి కండిషన్లో ఉన్నావో నాకు తెలుసు కాబట్టి నేను వచ్చి నేను ఇంటర్వ్యూ చేస్తున్నానని చెప్పాడే. మరి తెలిసిన ఈ వ్యక్తి డిప్రెషన్లో ఉండి ఒకవేళ తన ప్రాణాలు కోల్పోతాడేమో, ఒకవేళ తనకేమన్నా హాని జరుగుతుందేమో అని ఏ ప్రయత్నము ఎందుకు చేయలేకపోయాడు? ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఎక్కడో ఇండస్ట్రీ వదిలేసిన వాళ్ళనో, పట్టించుకొని వాళ్ళనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళని ఇంటర్వ్యూలు చేసి వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేయించి చేసి తద్వారా మళ్ళీ వ్యూస్, మళ్ళీ పబ్లిసిటీ రాబట్టుకుని తమ స్వార్థం కోసం వాడుకున్నటువంటి వీళ్ళు ఒక మనిషిని చావడానికి ఎందుకు వదిలేశారు అనేది నా ప్రశ్న. మిగతా వాళ్ళకి తెలియదు అతను డిప్రెషన్లో ఉన్నాడని, మిగతా వాళ్ళకి తెలియదు అతను ఎక్కడున్నాడు, ఏ కండిషన్లో ఉన్నాడని, మిగతా వాళ్ళకి అతనితో వెళ్ళే యాక్సెస్ లేకపోయి ఉండొచ్చు, కానీ మీకు యాక్సెస్ ఉంది అని మీరే ఇంటర్వ్యూలో ఒప్పుకున్నారు. అలాంటప్పుడు అతన్ని కాపాడాల్సిన బాధ్యత మీకు ఎందుకు లేదు? అతనికి ఏమైనా హెల్ప్ అవసరమా? కౌన్సిలింగ్ అవసరమా? సైకలాజికల్ హెల్ప్ అవసరం ఉందా? దాన్ని ఎందుకు మీరు పట్టించుకోలేదు? ఈరోజు అతను డిప్రెషన్తో చనిపోతే ఆ ఇంటర్వ్యూని పదే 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 టెలికాస్ట్ చేసి వైరల్ చేసుకుంటున్నారు. ఎంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారు ఈ ఛానల్స్, ఎంత అమానవీయంగా ప్రవర్తిస్తున్నారు ఈ యాంకర్స్. మీరు ప్రయత్నించి ఉండి ఉంటే ఎక్కడెక్కడో మరుగున పడిపోయిన ఆర్టిస్టుల కోసం వెళ్ళి మరీ వెతికి పట్టుకొచ్చే మీరు కేవలం వ్యూస్ కోసం పనిచేయకండి. నిజంగా మీకు సమాజం పట్ల బాధ్యత ఉంటే, నిజంగా వాళ్ళ జీవితాల పట్ల బాధ్యత ఉంటే, ఇలాంటి కండిషన్స్లో ఉన్న వాళ్ళని మీరు దగ్గరగా వెళ్ళి చూశారు కాబట్టి మీకు ఎక్కువగా సహాయం చేయగలిగే అవకాశం ఉంది. కానీ అలాంటి సహాయం చేయకుండా చనిపోయిన తర్వాత సిగ్గు లేకుండా చివరి వీడియో మేమే తీసాము, చివరి వీడియో ఇంటర్వ్యూ మాకే ఇచ్చారు అనుకుంటూ దాన్ని కూడా శవాల మీద చిల్లర ఏరుకుంటున్నట్టు ఏరుకోవడానికి మీ వ్యూస్ కోసం వాడుకుంటున్నారే. Shame on your channel, shame on you Mister anchor, shame on you.